అందరికీ నమస్కారం మిత్రులారా. మనము బ్లడ్ వెజల్స్లో బ్లడ్ క్లాట్స్ అవుతుంటాయి, దీనివల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి మనం మాట్లాడుకుంటాం. బ్లడ్ క్లాట్స్ అంతా కూడా బ్లడ్ వెజల్స్లో అవుతుంటాయి కదా. మీకు విషయం తెలుసా, బ్లడ్ వెజల్స్లో బ్లడ్ క్లాట్ కాకుండా హార్ట్లోనే బ్లడ్ క్లాట్ అవుతుంది. ఇటువంటి కేసుల్లో బ్లడ్ క్లాట్స్ అయ్యి హార్ట్లో తయారైనటువంటి బ్లడ్ క్లాట్ కాస్త మీకు వచ్చి బ్లడ్ వెజల్లో ఆగడం కానీ, లేకపోతే వేరే ఆర్గన్స్కి వెళ్ళడం కానీ జరుగుతుంది. బ్రెయిన్కి వెళ్ళొచ్చు, వేరే అంటే లంగ్స్లోకి వెళ్ళొచ్చు, అక్కడి నుంచి మీ ప్యాంక్రియాస్లో కానీ ఎక్కడికైనా వేరే ఆర్గాన్స్కి ఎక్కడికైనా వెళ్ళేటువంటి ఛాన్సెస్ దాంట్లో ఉంటాయి. విన్నారా దీని గురించి? అవుతాయి. ఇటువంటి కేసులు కూడా ఉంటాయి. మీరు కేవలం నేను కొలెస్ట్రాల్ డ్రగ్స్ వాడుతున్నాను, నా బ్లడ్ వెల్స్ బాగానే ఉన్నాయి, ప్లస్ యాంజియోగ్రామ్ చేస్తే ఎక్కడా ఏమీ లేదు అని ఆనందపడడానికి ఏం లేదు. ఓకే, మీ హార్ట్లోనే బ్లడ్ క్లాట్ తయారు కావచ్చు తెలుసా. ఎటువంటి సిచ్యుయేషన్లో ఇది వస్తుందంటే కార్డియోమయోపతి అంటారు. అంటే మీకున్నటువంటి హార్ట్ ఛాంబర్, ముఖ్యంగా చెప్పాలంటే మెయిన్ హార్ట్ ఛాంబర్ పైన 80 అంటారు, కింద వెంట్రుకలు అంటారు కదా, కింద లెఫ్ట్ సైడ్ ఉండేటువంటి కింద హార్ట్లో ఉండేటువంటి కింద గది లెఫ్ట్ వెంట్రుకలు అంటారు. ఆ ఛాంబరు ఎన్లార్జ్ అవుతుంది. ఎన్లార్జ్ అంటే దాని మజిల్స్ సాగుతుంది. ఉండవలసింది ఎంత, దాని సైజ్ యాక్చువల్గా ఉందనుకోండి, అప్పుడు దాని పవర్ కూడా అలాగే ఉంటుంది, కంట్రాక్షన్ రిలాక్సేషన్ కెపాసిటీ దానికి ఉంటుంది. అలా కాకుండా అది కాస్త సాగిందనుకోండి, సాగితే అది పంపు చేసేటువంటి పవర్ తగ్గిపోతుంది దానికి. సింపుల్ కదా. ఇటువంటి దాన్ని కార్డియోమయోపతి అంటారు. లెఫ్ట్ హార్ట్ ఎన్లార్జ్ కావడం. కొన్నిసార్లు మీరు టెస్టులు చేయించినప్పుడు కార్డియోమయోపతి అని చెప్పి మెన్షన్ చేస్తుంటారు, లెఫ్ట్ హార్ట్ గ్రేడ్ 1 గ్రేడ్ 2 అని చెప్పి మెన్షన్ చేస్తూ ఉంటారు. మిగతా బాగానే ఉన్నాయి పర్లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఇటువంటి కేసుల్లో కూడా మీకు ప్రాణభయం ఉంటుంది. ఎందుకంటే ఇది ఎలా ఉన్నప్పుడు అక్కడ ఎక్కువ పూలింగ్ ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ అనేది అంత ఫాస్ట్గా బయటకు వెళ్ళదు. ఎక్కువసేపు ఉండవలసిన దానికన్నా కూడా ఎక్కువ సమయము ఈ లెఫ్ట్ హార్ట్ ఛాంబర్లో ఉండిపోతుంది. అప్పుడేమవుతుంది, అక్కడే బ్లడ్ క్లాట్ అవుతుంది. అక్కడే క్లాట్ అయ్యి పంపింగ్ చేసినప్పుడు ఆ క్లాట్ బయటకు వస్తుంది. బయటకు వచ్చి మీకు వేరే ఆర్గన్స్లో బ్లడ్ వెజల్లో వెళ్ళి కూర్చోవచ్చు, వేరే ఆర్గన్లో మళ్ళీ కీలకమైనటువంటి జంక్షన్స్ వెళ్ళి కూర్చుంది అనుకోండి, ప్రాణానికి ప్రమాదమేగా. మరి ఈ కార్డియోమయోపతి ఉన్నట్టు మనకి ఎలా తెలుస్తుంది అంటే సిమ్టమ్స్ అంటే ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ముందు నీరసం ఉంటుంది, అసలు ఏమీ చేయలేరు. 4 అడుగులు వేసినా కానీ చేయలేను, నేను కూర్చోవాల్సింది అంటారు. బ్రీతింగ్ ప్రాబ్లం, బాగా ఆయాసం ఎక్కువ వస్తూ ఉంటుంది. మామూలుగా కూర్చున్నప్పుడు కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఏదైనా పని చేయడానికి అటెంప్ట్ చేస్తే ఎక్కువ బ్రీతింగ్ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది. వాళ్ళు పడుకున్నా కానీ బ్రీతింగ్ ప్రాబ్లం ఉంటుంది నిజం చెప్పాలంటే. అలాగే కాళ్ళు వాపులు, యాంకిల్స్ గిరకలు అంటారు కదా, అక్కడ వాపులు రావడం, పైన కొంచెం కొంతమందికి అయితే మోకాళ్ళ వరకు కూడా వాపు వస్తూ ఉంటుంది. ఎందుకంటే పంపింగ్ లేదు కదా, పంపింగ్ లేకపోతే బ్లడ్ సర్క్యులేషన్ అక్కడికి వచ్చి దాని నుంచి వాటర్ ఫ్లూయిడ్ బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఓకే, అది కాస్త వాపులాగా వస్తుంది. పిట్టింగ్ ఎడిమా అంటారు. అంటే ఆ వాపు వచ్చిన దగ్గర మీరు ప్రెస్ చేస్తే గుంట పడుతుంది. ఇటువంటి అంటే కాళ్ళు కొంచెం ఎలివేట్ చేసి పెట్టుకోగలిగితే కాస్త డ్రైన్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి కండిషన్ ఉండడం ఒకటి, ప్లస్ వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువ ఉండడం, హార్ట్ బీట్ మారడం, హార్ట్లో సడన్గా పాల్పిటేషన్స్ అంటారు చూసే గుండె దడ, ఇటువంటి కండిషన్ ఎక్కువ ఉండడం, కళ్ళు తిరగడం, ఇటువంటి సిమ్టమ్స్, బాగా నీరసం, కూలబడిపోవడమే బేసికల్గా, అస్సలు ఎనర్జీ అనేది ఉండదు. ఇటువంటి కండిషన్లు మీకు కనిపించాయంటే ముందు మీరు ఆలోచించాల్సింది ఇది ఉందేమో అని ఈ ప్రాబ్లం. మరి ఈ కండిషన్ రావడానికి కారణాలు ఏంటి తెలుసా? చెప్తే భయపడతారు. లాంగ్ స్టాండింగ్ హైపర్ టెన్షన్, చాలా కాలం నుంచి బీపీ, హై బీపీ ఉండడం. మందులు వాడుతున్నాను నేను, నాకేం పర్లేదు, నేను ఎన్ని సంవత్సరాలైనా వాడుకుంటాను, జీవితాంతం వాడుకుంటాను అని చెప్పి వాడుకుంటూ ఏముంది మందే కదా వేసుకునేది, ఒకడు గుట్టుకుమని మింగిస్తే సరిపోద్ది కదా అని చెప్పి చాలామంది ఉంటారు. అంటే ఆ మెంటాలిటీలోనే ఉన్నారు ఇప్పుడు అందరూ. ఏది వచ్చినా మందులు మింగేద్దాం అని కూర్చున్నారు అంతే. ఏ కష్టపడరు, ఎవరో ఏం కష్టపడరు, ఏమి చేయరు, వదిలేయండి, వాళ్ళ గురించి మనం మాట్లాడడం వేస్ట్. కానీ అటువంటి ట్యాబ్లెట్స్, లాంగ్ స్టాండింగ్ ట్యాబ్లెట్స్ వాడేవాళ్ళు, లాంగ్ స్టాండింగ్ డయాబెటీస్ వేసుకుంటూనే ఉంటారు, మందులు మందులు మింగుతూనే ఉంటారు, చచ్చేలాగా మింగుతారు. మేము చూస్తున్నాం, మందులు మింగుతారు, ఇన్సులిన్ తీసుకుంటారు, అది కాంప్లికేషన్లు వస్తాయి. దాన్ని తీసుకుంటే నీకు కిడ్నీలు పోతాయి, కళ్ళు పోతాయి, నరాలు పోతాయి, మొత్తుకున్నా అంతే, లేదు నేను మింగుతానని కూర్చుంటారు. ఓకే, అటువంటి వాళ్ళు. అలాగే ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉంటాయి, అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్, కీళ్ళవాతము, SLE అంటారు, సిస్టమిక్ లూపస్ ఎరిసిపెలస్ అని చెప్పి ఆ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, వాళ్ళకి స్టెరాయిడ్ మెడికేషన్ ఇస్తారు. అటువంటి స్టెరాయిడ్ మెడికేషన్స్ కంటిన్యూస్గా వాడే వాళ్ళకి కొన్ని స్కిన్ డిసీజెస్ కూడా విపరీతంగా స్టెరాయిడ్స్ వాడుతున్నారు ఈరోజు. అంటే పేషెంట్ మెంటాలిటీ కూడా అలాగే ఉంటుంది, నాకు తగ్గిపోవాలి, అది ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చినా గంటలో తగ్గిపోవాలి, ఇంకా వీలైతే నిమిషంలో తగ్గిపోవాలి, నువ్వేమైనా చేస్తానని మాట్లాడు, చెయ్యరు, ఏమి చెయ్యరు, నువ్వేమైనా ఈ మింగుతా అంటారు, అందుకని ఇచ్చేస్తారు. రోగి ఏది కోరితే డాక్టర్ అదే ఇస్తాడు కదా, వాళ్ళని కన్విన్స్ చేయాల్సిన అవసరం ఉంది అన్న మెంటాలిటీలో వాళ్ళు ఉంటారు కాబట్టి ఇస్తారు. అవన్నీ హై స్టెరాయిడ్స్ వాడడం, ఆల్కహాల్ విపరీతంగా తీసుకోవడం, స్మోకింగ్ ఇది తెలిసిందే. ఒబేసిటీ, అన్కంట్రోల్డ్ ఒబేసిటీ, దానివల్ల కాంప్లికేషన్లు ముఖ్యంగా చెప్పేదే ఇది. అలాగే కొన్ని ఇన్ఫెక్షన్స్ మనకు బాడీకి వచ్చేటువంటి ఈ టీబీ లాంటివి, ప్లస్ అన్కంట్రోల్డ్ అన్ట్రీటెడ్ టైఫాయిడ్ అంటారు, ఇటువంటి కండిషన్స్, వీటి వల్ల హార్ట్ ఛాంబర్ మీద కూడా ప్రెషర్ పడేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇటువంటి కండిషన్లు వస్తే వీటి తర్వాత మీకు ఏదైనా కనిపించింది అంటే ఖచ్చితంగా మీరు ఒకసారి చూసుకోవాలి, ఛాంబర్స్ ఏమన్నా ఎన్లార్జ్ అయ్యాయా. మరి రాకుండా చూసుకోవాలంటే ఏం చేయాలి? హెల్దీ లైఫ్ స్టైల్, ఏం తింటున్నాము, ఏం తాగుతున్నాము, ఏం చేస్తున్నాము చూసుకోవాలి, ఖచ్చితంగా చూసుకోవాలి, జాగ్రత్తగానే ఉండాలి. మీరు హెల్దీ ఫుడ్ తింటే ధైర్యంగా గుండె మీద చేసుకొని చెప్పుకోవచ్చు, నాకు ఈ ప్రాబ్లం రాదు అని. ఎంత అర్లీగా దాన్ని డిటెక్ట్ చేస్తే అంత అర్లీగా ఆ ఫంక్షన్ని పెంచవచ్చు. గ్రేడ్ 1 స్టేజ్లో ఉంటే ఆ కేసుల్ని రివర్స్ చేసుకోవచ్చు. ఒబేసిటీ ఉంటే ముందు వెయిట్ తగ్గండి, అన్వాంటెడ్ medication ఆపేయండి. న్యాచురల్ మెథడ్ రీసెర్చ్ పేపర్ చూస్తే వాళ్ళు చెప్పింది చాలా క్లియర్గా రాశారండి. న్యాచురల్ మెథడ్స్లో మీకున్నటువంటి క్రానిక్ ప్రాబ్లమ్స్ని కంట్రోల్లో ఉంచుకోండి లేదా తగ్గించుకోండి అని బోల్డ్ లెటర్లో చెప్పారు వాళ్ళు, సైంటిస్టులు చెప్పారు. అంటే బీపీ లాంటిది ఏదైనా కానీ, షుగర్ లాంటిది కానీ, ఇటువంటి ఏదైనా వస్తే ఏదైనా న్యాచురల్ మెథడ్స్ అంటే లైఫ్ స్టైల్ మాడిఫై చేసుకోవడం, లేకపోతే మనం చేసేటువంటి రెమెడీస్ లాంటివి, ఇటువంటి వాటిని వాడుకుంటూ దాన్ని కంట్రోల్లో పెట్టుకుంటే సేఫ్లో ఉంటారని చెప్పి చెప్తున్నారు, క్లియర్గా చెప్తున్నారు, వాళ్ళే చెప్తున్నారు. మందులు వాడుకున్న వాళ్ళకి దీనికైతే ఖచ్చితంగా పోవాల్సిందని చెప్తున్నారు. కాబట్టి మనము ఇన్ని వేల వీడియోలు చేసి చెప్పేది కూడా అదే, మందులు వాడడం పరిష్కారం కాదు, టెంపరీగా మీరు మేనేజ్ చేసుకుంటున్నారే తప్ప రూట్ కాజ్ అది కాదు. దాన్ని మెయింటైన్ చేసుకోవాలంటే మన మెడికల్ షాప్లోనే ఉన్నాయి, కొంచెం టైం కేటాయించండి. మీరు సెల్ ఫోన్ కేటాయించే టైము, టీవీకి కేటాయించే టైము, పనికి మన చాటింగ్లకి కేటాయించే టైము, దాంట్లో 10-15 నిమిషాలు రోజు కేటాయిస్తే మీ హెల్త్కి కావాల్సిన మెడిసిన్ మీరే తయారు చేసుకోవచ్చు. మన వంటింట్లో ఉండేటువంటి పదార్థాలతోనే మీ హెల్త్ బాగుంటుంది, అలాగే మీ మనీ కూడా సేవ్ అవుతాయని చెప్తున్నాం. అంత ఓపిక కూడా లేకపోతే ఎవరేం చేయలేరు. వాళ్ళు మెన్షన్ చేసింది ఇదన్నీ కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా లైఫ్ స్టైల్ అండ్ న్యాచురల్ రెమెడీస్తో మీరు కంట్రోల్ చేసుకోగలిగితే ఈ వచ్చినటువంటి గ్రేడ్ 1 కార్డియోమయోపతి కూడా రివర్స్ వెళ్తున్నారు, రివర్స్ వెళ్ళేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పారు.
8 నెలల కేసు మనం టేకప్ చేశాము 8 నెలల క్రితము. రీసెంట్గా వచ్చిన రిపోర్ట్లో గ్రేడ్ 3 నుంచి గ్రేడ్ 1కి వచ్చింది అని చెప్తున్నారు. ఆయాసం అటువంటి ఏమీ లేవు, వెయిట్ తగ్గిపోయారు, షుగర్ నార్మల్ అయిపోయింది, బీపీ నార్మల్ అయిపోయింది, ఉన్నటువంటి రుమటాయిడ్ ఆర్థరైటిస్ కూడా ఉండేది, దానికి కొంచెం అప్పుడప్పుడు స్వెల్లింగ్స్ వస్తున్నాయి, అది మందులు మాత్రం వాడలేదు, అన్ని కాంప్లికేషన్స్ తగ్గిపోయాయి, పర్ఫెక్ట్గా ఉన్నారు. ఆమె అసలు కదలేకపోయేది ఇంట్లో, ఇప్పుడు ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నారు, 10 మంది వస్తూ ఉండి కూడా పెడుతున్నారు. జస్ట్ టైం కేటాయించాలి, లేకపోతే కార్డియోమయోపతి మిమ్మల్ని మింగేస్తుంది. సరేనా? మరోసారి మరో వేడుక మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.